మరి మొదటి గ్యారంటీగా ఉచిత మహిళ ఉచితంగా బస్సు మహిళలకు ప్రవేశపెట్టడం జరిగింది. మరి రెండు వందల యూనిట్ల వరకు మరి ఏదైతే కరెంటు వాడుకున్నారో వాళ్ళకు కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి గ్యాస్ సబ్సిడీ రావడం జరుగుతూ ఉంది. మరి ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా మనం రైతాంగం, రైతులు రైతులము ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా వ్యవసాయ మీద ఆధారపడి ఉంటారు. ఇదంతా మనది వ్యవసాయ వ్యవసాయ ఆధారిత ప్రాంతం కాబట్టి మరి ముఖ్యంగా మన ముఖ్యమంత్రి గారు రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పి మరి మాట కట్టుబడి మరి ఆగస్టు పదిహేను లోపల చేసినటువంటి ఘనత మన ముఖ్యమంత్రి అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మరి ఇక్కడ అరకొర మిగిలిపోయినటువంటి బ్యాంకులల్లో మరి పాస్బుక్లలో మరి బ్యాంక్ పాస్బుక్లలో తప్పు నంబర్లు తప్పు పేర్లు ఉండడం వల్ల, ఆధార్ కార్డులలో తప్పు పేర్లు నమోదు కావడం వల్ల అట్లాంటి అట్లాంటి మిగిలిపోతే కూడా మన మండల శాఖ దృష్టికి తీసుకురమ్మన్నారు. వ్యవసాయ అధికారులకు కూడా చెప్పిర్రు, ఏమైనా సమస్యలు మనకి ఏదైనా రైతులకు ఎక్కడైనా రుణమాఫీ జరగకుంటే వాటిని కూడా మరి మీరు సంప్రదించి మరి ఇంకా తీసుకుపోవాల్సిందిగా మన ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది.
చూసుకోరు ఎంతన్నా కావాలి.
ముఖ్యంగా మీరందరూ కూడా గమనించాలి, ఈ తొమ్మిది నెలల కాలంలో మన ఎమ్మెల్యే గారు కూడా ప్రతి గ్రామాన్ని సందర్శించిండు. మరి ఎందుకంటే అన్ని పెద్ద ఎత్తున నిధులు కూడా తీసుకురావడం జరుగుతూ ఉంది. ఇంకోటి ఎమ్మెల్యే గారు మరి ఎక్కడున్నప్పటికీ కూడా హైదరాబాద్ ఉన్నా నియోజకవర్గంలో ఉన్నా ఏమైనా ఆపదలు వచ్చి అనారోగ్యం పాలెవరైనా అయితే కూడా ఎప్పటికప్పుడు ఎల్ఓసీలు మరి వెంట వెంటనే మరి అందరికీ కూడా ఎల్ఓసీలు ఇచ్చి హాస్పిటల్లో ఎవరైనా ఇబ్బంది పడితే వాళ్ళకు సాయం చేస్తూ ఉన్నాడు. ఇంకా ఇట్లాంటి చాలా సమస్యల పైన ఎందుకంటే రోజు ఎమ్మెల్యే గారు ముఖ్యమంత్రి దగ్గరికి మంత్రుల దగ్గరికి వెళ్ళి మరి నియోజకవర్గానికి పెద్ద ఎత్తున నిధులు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి అందులో భాగంగా ఇలా మండల శాఖను కూడా ఏమైనా సమస్యలు రోడ్లు కానీ, మోర్లు కానీ, మంచినీటి సౌకర్యం కానీ, వ్యవసాయ రంగానికి ఇంకేమైనా చెక్ డ్యాములు కానీ, ఇంకా ఏమైనా అవసరాలు ఉంటే తెలుసుకొని రావాల్సిందిగా ఇలా పంపిరు. కాబట్టి మనం అందరం సామరస్యంగా, మనం అందరం ఒక కుటుంబ సభ్యులంగా, మనం అందరం అన్నదమ్ముల్లాగా మెలగాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ఏ సమస్యను ఇక్కడనే చర్చించుకొని మన పెద్దల దృష్టికి తీసుకపోతే మన ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకపోతారని చెప్పేసి మీ అందరికీ ఈ నాగిరెడ్డిపేట మన అన్నదమ్ములకి కార్యకర్తలందరికీ కూడా మా మండల శాఖ నాకు అవకాశం కల్పించి మా శ్రీధరన్న గారు మాట్లాడించినందుకు తనకు, మన రామచంద్ర అన్నకు, అందరికీ కూడా పెద్దలందరూ, గంగారెడ్డి అన్నకు, మన వాసన్నకు, కృష్ణారెడ్డి అన్నకు అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మనం అందరం ఈ ధర్మవాడి స్థానిక సంస్థ ఎలక్షన్స్ ఉంటాయి కాబట్టి ఎమ్మెల్యే ఎలక్షన్లు అయిపోయినాయి. ఇప్పుడు వచ్చేటి వార్డు మెంబర్లు, సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు ఉంటాయి కాబట్టి దానికి ఇంకా ఎక్కువ కష్టపడాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి అందరూ ఐక్యతగా ఉండాలని చెప్పేసి తెలియజేస్తూ మరి అందరికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మనం అందరం ఈ ధర్మవాడి స్థానిక సంస్థ ఎలక్షన్స్ ఉంటాయి కాబట్టి ఎమ్మెల్యే ఎలక్షన్లు అయిపోయినాయి. ఇప్పుడు వచ్చేటి వార్డు మెంబర్లు, సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు ఉంటాయి కాబట్టి దానికి ఇంకా ఎక్కువ కష్టపడాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి అందరూ ఐక్యతగా ఉండాలని చెప్పేసి తెలియజేస్తూ మరి అందరికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.